Praise lord. దేవుని పరిశుద్ధ నామానికి మహిమ కలుగును గాక. మరొకసారి Praizlin Gospel YouTube channel ద్వారా మీ ముందుకు రావటానికి ప్రభు ఇచ్చిన మహాకృపను బట్టి ప్రభుని స్తుతిస్తూ, ఈ యొక్క యూట్యూబ్ ఛానల్ ద్వారా వాక్యాన్ని వీక్షిస్తున్నటువంటి ఆత్మీయు బిడ్డలందరూ కూడా మరొకసారి మా ప్రేమ వందనాలు తెలియజేస్తున్నాను. దేవుడు మిమ్మల్ని మీ కుటుంబాలని క్షేమంగా సంతోషకరంగా ఉంచాడని మేము తలుస్తున్నాం. మీ కొరకు మేము ప్రార్థిస్తున్నాం. మా ప్రార్థనలు దేవుడు ఆలకించి ఒక ఉన్నతమైన రీతిలో దేవుడు మిమ్మల్ని ఆశీర్వదించడానికి ప్రభు సిద్ధంగా ఉన్నాడు. దేవుడు ఆ రీతిగా మిమ్మల్ని అందరినీ దీవించునుగాక. రైట్, ఈ సమయంలో మరొకసారి దేవుని మాటలు మనం ధ్యానం చేద్దాం. దినవృత్తాంతముల రెండవ గ్రంథం ఏడవ అధ్యాయము పద్నాలుగవ వచనంలో ఉన్నటువంటి ఒక మాటను ఈ దినమున మనం ధ్యానం చేయటానికి ప్రయత్నం చేద్దాం. రెండవ దినవృత్తాంతము గ్రంథం ఏడవ అధ్యాయము పద్నాలుగవ వచనంలో వ్రాయబడినటువంటి మాట, నా పేరు పెట్టబడిన నా జనులు తమ్మును తాము తగ్గించుకుని ప్రార్థన చేసి నన్ను వెదకి తమ చెడు మార్గములను విడిచిన ఎడల ఆకాశము నుండి నేను వారి ప్రార్థనను విని వారి పాపమును క్షమించి వారి దేశమును స్వస్థపరచుదును. ప్రభునందు మిక్కిలి ప్రియమైన దేవుని బిడ్డలారా, ఈ చదవబడినటువంటి లేఖన భాగం మనందరికీ సుపరిచితమే. పరిశుద్ధాత్మ దేవుడు మన యొక్క అందరి క్షేమం కొరకు ఈ మాటలు ఆయన లేఖనాల్లో రాయించటం జరిగింది. ఎవరు ఈ మాటలు రాశారు అని ఆలోచన చేస్తే, ఈ మాటలు ప్రాముఖ్యంగా సొలొమోను మహారాజు ఈ మాటలు లేకపోతే ఈ ప్రార్థన చేస్తున్నట్లుగా మన యొక్క వాక్య లేఖనం మనకు అర్థమవుతూ ఉంది. జాగ్రత్తగా వినండి. కొద్ది నిమిషాలు ఈ యొక్క విషయాల గురించి మనం ధ్యానం చేయడానికి ప్రయత్నం చేద్దాం. సొలొమోను మహారాజు ఒక మందిరాన్ని కట్టించారు. ఈ మందిరాన్ని కట్టించిన తర్వాత పనులన్నాటిని ముగించుకున్న తరువాత ఆయన ఆ యొక్క మందిరము ప్రతిష్ఠిత రోజున ఆయన ప్రార్థన చేశాడు. ఏమనంటే ఆరవ అధ్యాయము నలభైవ వచనంలో వ్రాయబడినటువంటి మాట, నా దేవా, ఈ స్థలమందు చేయబడు విన్నపం మీద నీ కనుదృష్టి నిలుచుదువుగాక, నీ నీ చెవులు దానిని ఆలకించునుగాక అని ప్రార్థిస్తున్నాడు. జాగ్రత్తగా వినండి. రెండవ దినవృత్తాంతముల గ్రంథం ఆరవ అధ్యాయం నలభైవ వచనంలో ఈ మాట రాయబడి ఉంది. నా దేవా, ఈ స్థలమందు ఏ ప్రార్థన అయితే చేస్తామో, ఈ స్థలములో ఉండి ఏ యొక్క విన్నపాలు విజ్ఞాపనలు చేస్తామో ఆ ప్రతి ప్రార్థనను నీవు ఆలకించుదువుగాక అని ఆయన ప్రార్థిస్తున్నాడు. అదే ప్రార్థన దేవుడు వెనువెంటనే ఆ ప్రార్థనను ప్రభువు ఆలకించాడు. ఏమని అనంటే రెండవ దినవృత్తాంతము గ్రంథం ఏడవ అధ్యాయము పదిహేను వచనాలు అన్నారు, ఈ స్థలమందు చేయబడు ప్రార్థన మీద నా కనుదృష్టి నిలుచును, నా చెవులు దానిని ఆలకించును అని దేవుడైనటువంటి యెహోవా సొలొమోను చేసినటువంటి ప్రార్థన సమాధానం ఇచ్చేశాడు. ఆరో అధ్యాయం నలభై వచనంలో ఆయన ప్రార్థిస్తూ అన్నారన్నమాట. ఏమంటే, ఈ స్థలమందు చేయబడిన విన్నపాల మీద నా కన్ను దృష్టి నిలుస్తాను, నీ ప్రార్థన మీద నా చెవులు నిలుపుతాను, నిలుపు ప్రభు అని ప్రార్థిస్తే పదిహేనవ ఏడవ అధ్యాయం పదిహేనవ వచనంలోకి వచ్చేసరికి ఆయన అన్నటువంటి మాట, నిశ్చయముగా నీ ప్రార్థనే ఆలకిస్తానన్నాడు. దేవునికి మహిమ కలుగునుగాక. వాక్యం వింటున్నటువంటి బిడ్డలారా, ఈ సమయంలో మీరు ఏ ప్రార్థన చేస్తున్నారో ఆ ప్రతి ప్రార్థన యెహోవా ఆలకించునుగాక. మీరు చేస్తున్నటువంటి ప్రార్థనలు, విన్నపాలు, విజ్ఞాపనలు, కన్నిటితో కూడిన ఆవేదనతో కూడినటువంటి ప్రార్థనలు ఏవైతే చేస్తున్నారో నిశ్చయముగా నిశ్చయముగా మీ ప్రార్థనలు పరమందున్న దేవుడు విని ఆలకించునుగాక. నిజమే, ఆయన ఆలకించే దేవుడు, ఆయన ప్రార్థన ఖచ్చితంగా ఆలకిస్తాడు. ఆ ఆలకించేటువంటి దేవుడు చెప్తున్నటువంటి మాట, ఆ ప్రార్థన మన దేవుడు ఆలకించాలంటే, ప్రార్థన దేవుడు మన యొక్క ప్రార్థనకు సమాధానం ఇవ్వాలంటే మనం ఏం చేయాలో కొన్ని మాటలు ఈ సొలొమోను ఇక్కడ రాయబడినటువంటి పాఠంలో పద్నాలుగవ వచనంలో ఆయన అన్నారు కదా, నా పేరు పెట్టబడిన నా జనులు. జాగ్రత్తగా విందాం. ఇక్కడ అంటున్నారు, నా పేరు పెట్టబడిన నా జనులు తమ్మును తామును తగ్గించుకొని ప్రార్థన చేసి నన్ను వెదకి తమ చెడు మార్గములను విడిచిన ఎడల ఆకాశము నుండి నేను వారి ప్రార్థనను ఆలకిస్తానని వాగ్దానం చేస్తున్నాడు. ప్రార్థిస్తుంటున్న మనందరం ఎన్నో అవసరతలు కలిగి ఎంతో భయంకరమైన పరిస్థితుల గుండా నడిపించబడుతున్నప్పటికీ దేవుడే మనకి దిక్కు కనుక, దేవుడే మన ప్రార్థన ఆలకిస్తాడని నామము కలిగిన వాడు కనుక మనం ఎల్లప్పుడూ ఏదో ఒక సందర్భంలో, ఆపద సమయంలో, కష్టాల సమయంలో, ఇబ్బందుల సమయంలో, ఆవేదనకరమైన సమయాల్లో ఎప్పుడూ ప్రార్థిస్తుంటాం. ఆ ప్రతి ప్రార్థనకు శీఘ్రముగా దేవుడు సమాధానము దయచేయటానికి సామర్థ్యము కలిగిన దేవుడు. స్తోత్రం కలుగునుగాక. నిజమే, మన దేవుడు ప్రార్థన ఆలకించే దేవుడు అండి. ఆ ప్రార్థన ఆలకించే దేవుడు కనుకనే వాక్యం చెప్తున్నటువంటి మాట, ప్రార్థన ఆలకించువాడా సర్వ శరీరులు నీ యొద్దకు వచ్చెదరు అన్నాడు. ఆ మాట ప్రకారమే మనందరం కూడా ఆయన పాదాల దగ్గర ఉండి ప్రార్థన చేయడానికి ప్రభుస్తున్నటువంటి కృప బట్టి ప్రభువుకు మహిమ కలుగునుగాక. అయితే మనం దినదినము చేస్తున్నటువంటి ప్రార్థన, మనము దినదినము చేస్తున్నటువంటి ప్రార్థన ఏదైతే ఉందో ఆ ప్రార్థన దేవుడు ఆలకించాలంటే కొన్ని ఇన్స్ట్రక్షన్స్ ఇక్కడ ఇచ్చాడు, కొన్ని మాటలు ఇక్కడ తెలియజేశాడు. ఏమనంటే ఆ మాటలు చూద్దాం. ఇక్కడ అన్నారు, నా పేరు పెట్టబడిన నా జనులు. ఎలా ప్రార్థన చేయాలి అనే మాటలకు వస్తే మొదటగా ఆయన పేరు పెట్టుకున్నాం మనం. ఆయన పేరు పెట్టుకున్నాం. ఏమనంటే మనం క్రైస్తవులము, నేను క్రీస్తు బిడ్డను, నేను యేసయ్య బిడ్డను అని పేరు పెట్టుకుని నా తండ్రి యేసయ్య, నా ప్రార్థన ఆలకించేవాడు ఆయన, నన్ను పోషించేవాడు ఆయన, నన్ను దీవించేవాడు ఆయన, నన్ను బలపరిచేవాడు ఆయన అని మనం ఏం చేస్తుంటాం అంటే మనం ఆయన దగ్గరకు వచ్చి ప్రార్థిస్తుంటాం. నిజమే, మన ప్రార్థనలో కొన్ని కొన్ని మార్పులు చేసుకోగలిగితే నేటి దినమున నువ్వు ఏ విషయాల కొరకైతే ప్రార్థిస్తున్నావో నిశ్చయముగా ఆ ప్రార్థనలకు నీవు సమాధానం పొందుకుందువుగాక. ఆమేన్. ఇక్కడ అంటున్నాడు, ఆయన పేరు పెట్టుకుంటే సరిపోదు, ఆయన చెయ్యమన్న రీతిగా మనం ప్రార్థన చేయగలగాలి. ఏమని అన్నారు చూడండి, నా పేరు పెట్టబడిన నా జనులు తమ్మును తాము తగ్గించుకోవాలట. ప్రార్థన విషయానికి వచ్చే సమయానికి మొదటిగా మనం ప్రార్థనలో ఉండవలసినటువంటి మాట ఏంటంటే, ఏ ప్రార్థన దేవుడు ఆలకిస్తాడు అని అంటే మొట్టమొదటి మాట మనల్ని మనం తగ్గించుకుని ప్రార్థన చేసేటువంటి అనుభవంలోకి మనం రావాలి. మనందరికీ తెలుసు, లూకా సువార్తలు ఇద్దరు ప్రార్థనా మందిరానికి వెళ్ళి ప్రార్థిస్తారు. ఒక ఆయన పరిసయ్యుడు, ఒక ఆయన సుంకరి. ఒక ఆయన ప్రార్థన దేవుడు వింట, ఇద్దరు ప్రార్థనలు దేవుడు వింటాడు. కానీ వారి ప్రార్థనలో దేవుడు ఆలకించేటువంటి ప్రార్థన ఏంటి అని అంటే సుంకరి చేసేటువంటి ప్రార్థన. ఈ సుంకరి చేసేటువంటి ప్రార్థన, ఈ సుంకరి చేసేటువంటి ప్రార్థన ఏదైతే ఉందో ఆ ప్రార్థన ప్రభువు అంగీకరించినట్లుగా మనం తెలుసు. ఎందుకు ఆ సుంకరి ప్రార్థనను ప్రభు ఆలకించాడు అని ఆలోచన చేస్తే, ఈ సుంకరి ప్రార్థిస్తున్నటువంటి మాటల్లో అతడు దేవాలయములో అడుగు పెట్టడానికి ధైర్యము చాలక రొమ్ము కొట్టుకొనుచు, ప్రభువా నేను పాపిని అని తన్ను తాను తగ్గించుకుని ప్రార్థన చేశాడు. కనుకనే దేవుడు ఆ ప్రార్థన ఆలకించాడు. దేవునికి మహిమ కలుగునుగాక. పరిసయ్యుడు ప్రార్థన చేస్తూ అన్నాడు, అయ్యా వారానికి నేను రెండు మార్లు ఉపవాసం ఉంటున్నాను, నేను వారానికి ఇంత నేను దశం భాగం ఇస్తున్నాను, లేకపోతే నేను దేవుని యొక్క విశ్వాసంలో మంచిగా ఉంటున్నాను అని ఆయన తాను చేసేటువంటి తన పనులు తాను చెప్పుకుంటూ వెళ్ళిపోతున్నాడు. కానీ ఏమాత్రము తన ప్రార్థనలో తగ్గింపు లేని కారణం చేత అతడి ప్రార్థన అతడి ఎదలోనికి తిరిగి వచ్చేసింది. దైవజనమా, మనం చేస్తున్నాం దినానికి ప్రారంభ దిన గడియల నుండి, దినములో ప్రారంభ గడియల నుండి ఆఖరి పండుకునేటువంటి స్థలం వరకు కొన్ని కొన్ని వేల సమస్యల కొరకు ప్రార్థిస్తున్నాం. కానీ ఆ ప్రార్థనలకు కొంతమంది మాత్రమే, కొన్ని ప్రార్థనలకు మాత్రమే జవాబు పొందుకుంటున్నారు. కానీ ఈరోజు నా ప్రభు అంటున్నాడు, నీవు చేసే ప్రతి ప్రార్థనకు గొప్ప సమాధానాన్ని ప్రభు అనుగ్రహించునుగాక. దైవజనుడిగా చెప్తున్నాను, దేవుని సన్నిధిలో మన ప్రార్థన ఎలా ఉండాలంటే, ఇక్కడ సొలొమోను గ్ర యొక్క గ్రంథం ద్వారా మాట్లాడుతున్నాడు, నా పేరు పెట్టబడిన నా జనులు ఏం చేయాలంటే తమ్మును తామును తగ్గించేసుకోవాలి. తమ్మును తాము తగ్గించుకుని ప్రార్థన చేయాలంటండి. మనం తగ్గించుకుని ప్రార్థన చేయటం అంటే అంటే మోకాళ్ళ అనుభవం ఒక తగ్గింపుకు సాదృశ్యం, చేతులు ఎత్తటం దేవునికి తగ్గింపుకు సాదృశ్యం. ఇలా రకరకాల భంగిమల్లో ఎలా ప్రార్థన చేస్తున్నా వింటాడు అనుకుని చాలామంది చెప్తుంటారు. కానీ మనం బలహీనులము కాకపోతే, మనకు ఆరోగ్యం ఉంటే, మనకు శక్తి ఉంటే, మనము దేవుని పాదాల దగ్గర మోకరించి ప్రార్థించగలిగిన అనుభవంలోనికి రాగలిగితే మన ప్రార్థన విని వెంటనే ప్రభు సన్నిధికి చేరద్ద దేవునికి మహిమ కలుగునుగాక. మన ప్రార్థన దేవుడు ఆలకించాలంటే, మన దేవుడు మన ప్రార్థన ఆలకించాలి అని అంటే మొదట మన ప్రార్థనలో ఖచ్చితంగా కావలసినటువంటి మాట మన ప్రార్థనలో తగ్గింపు కావాలి. అబ్రహాము తగ్గించి ప్రార్థన చేశాడు. అబ్రహాము తగ్గించి ప్రార్థన చేశాడు. తన యొక్క జీవితంలో తగ్గించుకుని ఎలా ప్రార్థన చేశాడంటే, ఆదికాండం పద్దెనిమిదవ అధ్యాయములో సొదొమ గొమొర్రా పట్టణాల ప్రాంతాలని దేవుడు అగ్నిగంధకాల చేత దహించి వేయాలని ఆలోచిస్తున్నటువంటి సమయంలో నా స్నేహితుడైన అబ్రహాముతో ఈ విషయాన్ని చెప్పక మానుదునా అని అబ్రహాముతో చెప్తున్నాడు. అబ్రహామా, నీకున్నటువంటి సమీపంగా ఉన్నటువంటి సొదొమ గొమొర్రా ఆ పట్టణాలను నేను నాశనం చేయాలనుకుంటున్నాను అని ఎప్పుడైతే అలాగుని చెప్పాడో, ఎప్పుడైతే ఆ మాట చెప్పాడో, ఆ మాట చెప్పిన వెంటనే సొదొమ గొమొర్రా పట్టణాల్లో తన తమ్ముడు కుమారుడైనటువంటి లోతు గారు అక్కడ బ్రతుకుతున్నారు. బ్రతుకుతుంటుంటే లోతును రక్షించటం కొరకు, లోతు కుటుంబాన్ని రక్షించటం కొరకు, అయ్యా దుమ్ముతో ధూళితో ఉన్నటువంటి నన్ను నీతో మాట్లాడటానికి నేను తెగించుచున్నానయ్యా అని మాట్లాడుతూ, అయ్యా ఆ పట్టణంలో యాభై మంది నీతిమంతులుంటే ఆ పట్టణాన్ని కాపాడవా? నలభై ఐదు మంది ఉంటే కాపాడవా? నలభై మంది ఉంటే కాపాడవా? కనీసం యాభై ఐ ఐదుగురుంటే ఆ పట్టణాన్ని కాపాడవా అంటే ఐదు మంది ఉన్నా నేను కాపాడతానని ప్రభు మాట్లాడుతూ ఆ ప్రార్థనకు సమాధానం ఇచ్చాడు. వాక్యమింటున్న బిడ్డలారా, అబ్రహాము ప్రార్థన దేవుడు ఆలకించాడు. ఆలకించటానికి ప్రాముఖ్యమైన కారణం ఏంటంటే దేవునితో మాట్లాడటానికి తెగించాడు. తెగించటం ఎలా తెగించాడు అని అంటే అక్కడ వ్రాయబడినటువంటి మాట ఏంటి అని అంటే, ఆ వ్రాయబడిన మాటల్లో తన్ను తాను తగ్గించేసుకున్నాడు. అబ్రహాము సంపన్న కలిగిన వాడు, స్థితివంతుడు, అన్ని విషయాల్లో ధనవంతుడుగా మార్చబడినటువంటి అబ్రహామే నేను ధూళితోను దుమ్ముతోను ఎందుకు పనికిరానటువంటి నన్ను ప్రభా నీతో మాట్లాడటానికి తెగించుచున్నాను అని అలాగును ప్రార్థిస్తున్నాడు. అబ్రహామే అబ్రహామే అలాగున ప్రార్థన చేస్తే మనం ఎలా ప్రార్థన చేయాలి? అబ్రహాము ఆ రీతిగానే పోల్చుకుంటే మనం దేంతో పోల్చుకోవాలి? ఆలోచించేద్దాం. మన ప్రార్థన తగ్గింపు లేకుండా ప్రార్థిస్తున్నాము, అందుకే దేవుని సన్నిధికి మన ప్రార్థన చేరట్లేదేమో. కానీ సొలొమోను అంటున్నాడు, సొలొమోను అంటున్నారు, ఈ స్థలమందు చేయబడుతున్న ప్రార్థనల మీద నా కనుదృష్టి నిలుపుతాను.
సొలొమోనుతో దేవుడు సాక్షాత్తు చెప్తున్నాడు, ఈ స్థలమందు చేయబడి విన్నపాల మీద నీ కనుదృష్టి నిలుపుతాను, నా కనుదృష్టి నిలుపుతాను, నా చెవులు దాన్ని ఆలకిస్తాయి అని స్పష్టంగా చెప్పడానికి గల కారణం ఏంటంటే, సొలొమోను ఆ ప్రజలందరి ముందు ఆ యొక్క ప్రతిష్ఠిత దినమున మోకరించి రెండు చేతులు ఆయన యొక్క సింహాసనం వైపు చాపి, అయ్యా ఈ యొక్క మందిరం కట్టించడం అంటే నా గొప్పతనం కాదు, నా తెలివి కాదు, నా ధనం కాదు, నాకున్న బలం కాదు, కానీ నీవిచ్చిన కృప, నీవిచ్చిన జ్ఞానము, నీవిచ్చిన అభిషేకం మాత్రమే అని అతడు గ్రహించి మొత్తమంతా ఆయనకి చెందవలసినటువంటి మహిమంతా ప్రభుకు చెల్లించాడు. దేవునికి స్తోత్రం కలుగునుగాక. బిడ్లారా, ప్రభు ఈ పగటి వేళ మనతో మాట్లాడుతున్నాడు. ఏ మాటో తెలుసా? మన ప్రార్థనలో తగ్గింపుతో కూడిన ప్రార్థన కావాలి. నిజమే, తగ్గింపు తగ్గు తగ్గింపుతో కూడినటువంటి ప్రార్థన ఎప్పుడు చేయగలుగుతామో అప్పుడు మన ప్రార్థన ప్రభు సన్నిధికి చేరుద్ది. రెండవ మాట చెప్తున్నాను, మనం ఎలాగ ప్రార్థన చేయాలంటే ఆయనను వెతుకుతూ ప్రార్థన చేయాలట. వాక్యం చెప్తున్నటువంటి మాట, అడుగుడి మీకు ఇయ్యబడును, వెదకుడి మీకు దొరుకును, తట్టుడి మీకు తీయబడును అని వాగ్దానం చేసినటువంటి దేవుడు నమ్మదగిన వాడు. కనుక మనం ప్రార్థనలో వేటిని అడుగుతున్నామో అది మనకి కలిగి ఉన్నదని, లేకపోతే దేవుడు మాకు వాటిని అనుగ్రహించాడు అని, దేవుడు మాకు వాటిని దయచేశాడని ఆయన ప్రభులో విశ్వాసములో మనం ఏం చేయాలంటే వెతుకుతూ ప్రార్థన చేయాలండి. వెతకకుండా ప్రార్థన చేయకూడదు. మనం ప్రార్థిస్తే దేవుడు ఉన్నాడని, ఫలము దయచేయవాడనను ఆయన నువ్వు నమ్మవలను కదా అని ఆ అబ్బ ఆ యొక్క హెబ్రీయులకు రాసినటువంటి పత్రికల అపోస్తలుడైన పౌలు చాలా స్పష్టంగా చెప్పాడు. కనుక మన ప్రార్థన రెండవది ఎలాగున ఉండాలంటే, మన ప్రార్థన రెండవది ఆయనను వెతుకుతూ ప్రార్థన చేయాలి. ఆయన సన్నిధిలో వెతుకుతూ ప్రార్థన చేయాలి. కోరహు కుమారులు పాడతారు కదా, దుప్పి నీటి వాగులు కొరకు ఆశపడుతున్నట్లు దేవా నీ కొరకు నా ప్రాణం ఆశపడుచున్నది అని ఏ రీతిగానైతే ఆశతో వాళ్ళు దేవుని సన్నిధిలో మెలిగారో, బ్రతికారో, అటువంటి ఆశ, అటువంటి కోరిక, అటువంటి సంకల్పం మనం కలిగి బ్రతికితే నిశ్చయముగా దేవుడు మనల్ని ఆశీర్వదిస్తాడు. స్తోత్రం కలుగునుగాక. నిశ్చయముగా మన ప్రార్థన ఆలకిస్తాడు. నేను నమ్ముతున్నాను, అలాగున ప్రార్థిస్తున్నాం, దేవుని సన్నిధిలో వెతుకుతూ ప్రార్థిస్తున్నాం. బయట వెతకటం కాదు, అవకాశాల వైపు చూడటం కాదు, ఆలోచన ఇచ్చే వారి దగ్గరికి వెళ్ళటం కాదు, కానీ మనం దేవుని సన్నిధిలో మోకరించి ఆయన సన్నిధిలో వెతికేవారిగా మారిపోవాలి. మనుషులు నమ్ముకొనుట కంటే యెహోవాని ఆశ్రయించుట మేలని ఆయన వాక్యం సెలవిచ్చినట్లుగా మనం ఆ మనుషుల వైపు చూడకుండా, మనుషుల పరిస్థితుల వైపు చూడకుండా మనము మన దేవునిని సన్నిధిలో వెతుకుతూ ప్రార్థించగలిగితే, వెతుకుతూ దేవుని సన్నిధిలో మొర్ర పెట్టుకోగలిగితే, వెతుకుతూ దేవుని సన్నిధిలో విజ్ఞాపన చేయగలిగితే ఖచ్చితంగా దేవుడు మన ప్రార్థనను ఆలకిస్తారు. మూడవ మాట నేను చెప్తున్నాను, ఆయన సన్నిధిలో ఎలాగున ప్రార్థన చేయాలంటే మన చెడు మార్గమును విడిచిపెట్టి ప్రార్థన చేయాలట. వాక్యం చెప్తున్న మాట, నీ ప్రార్థన దేవుని సన్నిధికి వెళ్ళాలంటే, నువ్వు చేస్తున్న విన్నపాలు ప్రభువు ఆయన అంగీకరించాలంటే మనము ఆయన పేరు పెట్టుకున్న వారంగా మొదట తగ్గించుకుని ప్రార్థన చేయాలి. రెండవది ఆయనను వెతుకుతూ ప్రార్థన చేయాలి. మూడవ మాట, చెడు మార్గాల్ని విడిచిపెట్టి ప్రార్థన చేయగలగాలి. లోపల మనస్సులో కుళ్ళు, కుతంత్రాలు, లోక సంబంధమైనటువంటి ఆలోచనలు అన్నాటిని పక్కన పెట్టు, అన్నాటిని మన హృదయంలో పెట్టుకుని ప్రార్థన చేస్తే దేవుడు ప్రార్థన ఆలకించడండి. మన ప్రార్థన పరమందు చేరాలంటే మన హృదయం కడగబడిన హృదయంగా మారిపోవాలి. మన హృదయం దైవికమైన ఆత్మచేత నింపబడిన హృదయంగా మారిపోవాలి. మనం దేవుని శక్తిని పొందుకునే వారిగా మారిపోవాలి. దేవుని యొక్క వాక్యం చెప్తున్నటువంటి మాట, మన చెడులు, మన యొక్క హృదయంలో ఉన్నటువంటి పాపమంతా తీసివేసుకుని నిర్దోషమైనటువంటి వారిగా మార్చబడితే అటువంటి ప్రార్థన ఆయన అంగీకరించే ప్రార్థన అయిపోద్ది. దేవునికి స్తోత్రం కలుగునుగాక. నిజమే, మన చెడు మార్గాలు మనం విడిచిపెట్టుకోకపోతే మన ప్రార్థన ప్రభు సన్నిధికి వెళ్ళవండి. చెడు మార్గాలు విడిచిపెట్టుకున్నాను నేను, లోక సంబంధిగా బ్రతుకుతున్న నా బ్రతుకుల్లో ఈరోజు దేవుని యొక్క సేవకునిగా మార్చబడ్డానంటే అనేక పర్యాయ లోకంలో తిరిగి లోకానుసారంగా బ్రతికి అయన్నాటిని మాకు వచ్చేటువంటి ఇబ్బందులు ఎన్ని ఎదురైనప్పటికీ వాటన్నాటిని ప్రభు కొరకు వదిలిపెట్టుకున్నాను. ఉద్యోగాలు వదిలిపెట్టుకున్నాం, జీతాలు వదిలిపెట్టుకున్నాం, సమస్తాన్ని వదిలిపెట్టుకుని ప్రభు సన్నిధిలో ఒక సాక్షిగా నిలబడటానికి ఉద్దేశం ఏంటంటే, బ్రతుకుంటే ప్రభు కొరకే బతకాలి, చచ్చిపోతే ప్రభు కొరకే చచ్చిపోవాలనే తీర్మానాలతో బ్రతుకుతున్నాం. దేవునికి మహిమ కలుగును గాక. అందుకనే మేము చేస్తున్న ప్రార్థన ఆలకిస్తున్నాడు. మేము చేస్తున్న ప్రార్థన ద్వారా అనేక మంది గర్భాలు ప్రభు తెరుస్తున్నాడు కృప వల్ల. అనేక మందికి వివాహాలు జరుగుతున్నాయి యేసయ్య కృప వల్ల. అనేక మంది భవనాలు కట్టుకుంటున్నారు, అనేక మంది ఉద్యోగాలు సంపాదించుకుంటున్నారు, అనేక మంది అనేక దైవికమైన ఆశీర్వాదాల చేత నింపబడటానికి ప్రాముఖ్యమైనటువంటి కారణం ఏంటి అని అంటే, మేము ప్రార్థిస్తున్నాం. మా ప్రార్థనలో ఏముందంటే చెడుగాని ఏమి లేదండి. నిజమే, చెడుతనాన్ని వదిలిపెట్టుకుంటేనే దేవుడు మన ప్రార్థన ఆలకిస్తాడు. హృదయంలో పాపమును లక్ష్యం చేసుకుని మనం ప్రార్థిస్తే దేవుడు ఆలకించడు. ఇంకొక మాట చెప్తాను, బహుశా మీకు అందరికీ బాధ కలిగి ఉండొచ్చు. ఏమనంటే, మనం ప్రార్థిస్తాం, ఆదివారానికి మాత్రమే పరిమితం అయిపోద్ది. రెండవ మాట ఏంటంటే, మన చెడంతా లోపల పెట్టుకుని ప్రార్థన చేసేస్తుంటాం. అసూయ, గర్వం, స్వార్థం, అహంకారం కలిగి ప్రార్థిస్తే ఇవన్నీ మనల్ని మళ్ళీ చేసేస్తుంటాయి. మన ప్రార్థన ప్రభు సన్నిధానానికి వెళ్లకుండా ఉంటాయి. కనుక ఒకవేళ ఈ వాక్యము చేత హెచ్చరించబడితే మన ప్రార్థన ప్రభు సన్నిధికి వెళ్ళాలని మీరు నిర్ణయం తీసుకోగలిగితే ఈ యొక్క సమయంలో ప్రభు మాట్లాడుతున్నటువంటి మాట, నీ ప్రభువు నీ ప్రార్థన వినటానికి ఎప్పుడు ఇష్టపడుతున్నాడు. ఆయన వినే దేవుడు, ఆయన మాట్లాడే దేవుడు, ఆయన చూచే దేవుడు. అటువంటి దేవుణ్ణి మనం కలిగి ఉన్నాం. మన దేవుడు మన ప్రార్థన ఆలకించాలంటే మన చెడు మార్గాలను విడిచిపెట్టేయాలి, మన లోక సంబంధమైనటువంటి కార్యకలాపాలు వదిలిపెట్టేయాలి. మనం ప్రభువు కొరకు నాజీరు చేయబడిన వ్యక్తులుగా మారిపోవాలి. మనం ఒక ప్రతిష్ఠితులుగా మారిపోవాలి. దేవుని కొరకు ఒక బలమైన సైన్యంగా మారిపోవాలి. దేవుని కొరకు దేనినైనా విడిచిపెట్టగలిగినటువంటి విశ్వాసులుగా మారిపోవాలి. స్తోత్రం కలుగునుగాక. అలాగున మారగలిగితే ప్రభు చెప్తున్నాడు, నా పేరు పెట్టబడిన నా జనులు తమ్మును తాము తగ్గించుకుని నన్ను వెదికి తమ చెడు మార్గమును విడిచిన ఎడల ఆకాశము నుండి మన ప్రార్థన వింటాడంట. స్తోత్రం కలుగునుగాక. ఆకాశము నుండి ఆయన మన ప్రార్థన వినేటువంటి దేవుడు వింటూ అంటున్నాడు, నీ స్థలమందు చేయబడిన విన్నపాల మీద నా కను దృష్టిని నిలుపుతాను, వాటి మీద నా యొక్క మనస్సు నిలుపుతాను, నా చెవులు నిలుపుతాను. నువ్వే భారంతో వస్తున్నావో ఆ ప్రతి భారమును నేను సులువుగా మార్చేస్తాను. నీ ఇబ్బందులు ఏవైతే ఉన్నాయో వాటన్నాటిని తీసివేస్తాను. ఒక ఉన్నతమైన ఆశీర్వాదాల చేత మిమ్మల్ని నింపుతానని ప్రభు చెప్తున్నాడు. వాక్యం చేత బలపరచబడదాం, వాక్యం చేత నింపబడదాం. ఈ వాక్యానుసారంగా మన జీవితాలు కట్టుకుంటే దేవుడు వారు భక్తుల ప్రార్థనలు విన్నాడు. నేటి దినముల్లో మనం చేస్తున్న ప్రార్థనలు వింటాడు. అటువంటి ప్రార్థనలుగా పరులుగా, అటువంటి విజ్ఞాపనల కర్తలుగా, అటువంటి విశ్వాసులుగా మనం మార్చబడాలని ప్రభు పేరట మా మీ అందరికీ మాటలు తెలియజేస్తూ మాటలు ముగిస్తున్నాను. దేవుడి మాటలు మన వెనుకల్లో దీవించునుగాక. ఆమేన్. చిన్న ప్రార్థన. పరిశుద్ధమైన తండ్రి, నీకు వందనాలు. ఈ యొక్క సమయంలో Praizlin Gospel YouTube channel ద్వారా ఎంతమంది బిడ్డలైతే ఈ మాటలు వింటున్నారో నిత్యముగా వారందరినీ మీరు బలపరిచినందుకు స్తోత్రాలు. ఎంతమంది బిడ్డలైతే ఈ మాటల ప్రకారం జీవించాలని ఆశపడుతున్నారో వారు ఒక్కొక్కరి జీవితాల్లో నూతనమైన మేలులు జరిగించండి. నిశ్చయముగా వారు చేస్తున్న ప్రార్థనలన్నిటినీ మీరు ఆలకించండి. వారి జీవితాల్లో ఉన్నటువంటి కొదువులు తీసివేసి అద్భుతాల చేత, ఆశీర్వాదాల చేత ఒక్కొక్కరిని బలపరిచి ఆశీర్వదించమని యేసునామమున ఈ ప్రార్థన విన్నపాలు అడిగి పొంది ఉన్నాము తండ్రి. ఆమేన్, ఆమేన్. వందనాలండి. దేవుడు మిమ్మల్ని అందరినీ దీవించునుగాక.